నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఇది ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ ఐటెంతో మీ ముందుకు రావడం జరిగింది. తమ్నైల్లో సూచించినట్లుగా పవర్ స్టార్ యొక్క సినిమా ఓజీ రిలీజ్కి సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారంతో వచ్చాను. ఎందుకంటే ప్రజానాయకుడిగా పేరొందిన ఈ పవన్ కళ్యాణ్కి అపరిమితమైన సంఖ్యలో అభిమానులు ఉండటం, ప్రపంచవ్యాప్తంగా ఆయన సినిమా రిలీజ్ కోసం అందరూ ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఆయనకి సినిమా రాబోయే సినిమా ఓజీకి సంబంధించిన కొన్ని విశేషాలని మీతో పంచుకోవడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో రూపొందుతున్న ఓజీ సినిమా విడుదల తేదీ దగ్గర పడే కొద్దీ అభిమానుల్లో ఉత్కంఠ పెరుగుతుంది. యంగ్ డైరెక్టర్ సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లోకి రానుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో రూపొందుతున్న ఓజీ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అభిమానుల్లో ఉత్కంఠ పెరుగుతోంది. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఈ నెల పంతొమ్మిదిన విజయవాడ, ఇరవై ఒకటిన హైదరాబాదులో రెండు భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్లు నిర్వహించనున్నట్లు సమాచారం అందింది. హైదరాబాద్ ఈవెంట్కు మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరయ్యే అవకాశం ఉందని సినీ వర్గాల్లో బలమైన చర్చ సాగుతుంది. తమ్ముడు పవన్ కళ్యాణ్ సినిమాకి అన్నయ్య చిరంజీవి అతిథిగా వస్తే అది మెగా ఫ్యాన్స్కి డబుల్ సెలబ్రేషన్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ కలిసి చాలా కాలం తర్వాత ఒకే వేదికపై కనిపించనుండటం ఈ ఈవెంట్కి మరింత ప్రత్యేకతను తీసుకొస్తుంది. ఓజీ సినిమాపై అంచనాలు నేడు దేశీయ మార్కెట్లో మాత్రమే కాదు, విదేశాల్లో కూడా ఆకాశాన్ని తాకుతున్నాయి. నార్త్ అమెరికాలో ఇప్పటికే లక్షలాది టిక్కెట్లు అడ్వాన్స్ బుకింగ్లు అమ్ముడవుతున్నాయి. అక్కడ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఈ ఫిలిం పెద్ద హిట్ అని ముందే ఊహిస్తున్నాయి. టీజర్, గ్లింప్స్, సాంగ్స్కి భారీ రెస్పాన్స్ రావడం వల్ల ఈ క్రేజ్ మరింత పెరిగింది. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ లుక్లో కనిపించనున్నట్లుగా సమాచారం. అంతేకాదు, డ్యూయల్ పాత్ర పోషించినట్లుగా ఇండస్ట్రీ యొక్క టాకు. ఈ చిత్రం ద్వారా పవన్ కళ్యాణ్ తన ఫ్యాన్స్కి మళ్ళీ మాస్ ట్రీట్ ఇవ్వాలని ఫిక్స్ అయిపోయాడు. ఇటీవల హరిహర వీరమల్లుతో నిరాశలో ఉన్న అభిమానులు ఓజీ ద్వారా ఊపిరి పీల్చుకోవాలని భావిస్తున్నారు. ఈ సినిమాకి ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నాడు. ఇప్పటికే విడుదలైన సాంగ్స్ అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా చేస్తున్నాయి. ఓజీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరో లెవెల్లో ఉండబోతుందని టాక్ వినిపిస్తుంది. ఇదండి ఓజీ రిలీజ్కి సంబంధించిన విశేషాలు. ఇక పోతే ఈ సినిమా రిలీజ్ కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్న ఈ పరిస్థితిలో దీనికి సంబంధించిన మరిన్ని విశేషాలతో మరో వీడియోలో కలుద్దాం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఆసక్తికర అంశాలతో రాబోయే వీడియోలకి ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.